అండి మేము రాజమండ్రి నుంచి వచ్చాము. లైవ్ ప్రోగ్రామ్ అది చూసేవాళ్ళం. కానీ ఆ, ఇది నిజమా కాదా ఏంటి అనేసి మాకు అందరికీ కూడా డౌట్ ఉండేది. కానీ ఇక్కడికి వచ్చి స్ట్రైట్గా మేము ఈ అద్భుత కార్యాలన్నీ, దేవుడు చేసే మహత్కార్యాలన్నీ చూడడం వల్ల ఇది నిజమైన దేవుని కార్యాలని మేము తెలుసుకున్నాము. నిజమా అని అనుకున్నాము, డౌట్ ఉంది. కానీ ఆ, ఇక్కడికి వచ్చి చూద్దాం అసలు ఏం ఏమవుద్ది ఏంటనేసి వచ్చి చూసాము. ఆ, దేవుని శక్తిని దైవజనుల ద్వారా మేము చూసాము. దయ్యాల ద్వారా పీడించబడుతున్నవారు, చేత చేతబడులుతో పీడించబడుతున్న వారిని విడుదల ఎలా దొరికిందనేది మేము చూసాము. దాన్ని బట్టి మేము చాలా సంతోషించాము. దేవునికి స్- ఆ, వాటర్ కూడా నేను వాటర్ పట్టుకొని ఆ, నుంచోండి నుంచుని ఉండండి, వాటర్లోనికి ప్రభావం వెళ్తుంది అని దైవజనులు చెప్తున్నప్పుడు నా బాడీ అంతా, నా కాళ్ళు, నా చేతులన్నీ షివరింగ్ వచ్చేసి నా చేతిలో ఉన్న బాటిల్ చాలా బరువుతో నిండుకుని ఉన్నట్టు అయిపోయింది. నేను ఏదో ఒక సిలువ మోస్తున్నట్టుగా, ప్రభువా ఏంటిది, నేను నీ సిలువ భారాన్ని నేను మోస్తున్నట్టుగా ఇంత బరువుగా ఉందేంటనేసి నేను అది అనుభవించాను. దేవుని శక్తిని చూశాను. మీ అందరూ కూడా తప్పనిసరిగా రండి. ఇక్కడ జరుగుతున్న అద్భుత కార్యాలు అందరూ చూడాలని, అందరూ స్వస్థత పొందుకోవాలని నేను కోరుకుంటున్నాను.